నమస్తే. ఇక ఉత్కంఠభరితంగా వెయిట్ చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, నల్గొండ మరి ఉమ్మడి ఖమ్మం ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక బైపోల్లో ఇప్పుడు ఉత్కంఠభరితమైనటువంటి ఫలితాలు ఈ రోజు పొద్దుటి నుంచి కూడా ముమ్మరంగా మరి కొనసాగుతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడే మనకి కీలక అప్డేట్ వచ్చింది. కీలక అప్డేట్ పొద్దుటి నుంచి కూడా దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల మంది అధికారులు ఓట్ల లెక్కింపు చేపడతా ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కాబట్టి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఇది మరి ఈవీఎం మిషన్ల ద్వారా కాదు కాబట్టి ఈ రోజు మిడ్ నైట్ వరకు లేదా రేపు పొద్దుటి వరకు కూడా పూర్తి ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉన్నది. మరి పూర్తి ఆ భారీ భద్రత నడుమ భారీ భద్రత నడుమ నల్గొండ జిల్లా దుప్పలపల్లి వేర్ హౌసింగ్ గోడౌన్ లో కూడా లెక్కింపు ప్రక్రియ జరుగుతా ఉన్నది. సంద ఈ సందర్భంగా మరి మొదటిగా మనం చూసుకున్నట్టయితే మొదటి రౌండ్ ఫలితాలు ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసినాయి. మనకు వచ్చేసినటువంటి కీలక అప్డేట్ ప్రకారం ఐదు వందల తొంభై నాలుగు ఓట్ల ముందంజలో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న కొనసాగటం కూడా మనం చూస్తా ఉన్నాం. మొత్తం దాదాపుగా మరి మనం చూసుకున్నట్టయితే మల్లన్నకు తీన్మార్ మల్లన్నకు రెండు వేల నూట అరవై ఏడు ఓట్లు వచ్చాయి. రాకేష్ రెడ్డికి పదిహేను వందల డెబ్బై మూడు ఓట్లు అయితే వచ్చాయి. మరిగా కీలకంగా ఇక్కడ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ రెండో ప్లేస్ లో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అయితే ఐదు వందల తొంభై నాలుగు ఓట్లు స్వల్ప తేడాతోటి స్వల్ప తేడాతోటి ముందంజలో ఉన్నాడు. ఇక మూడో స్థానంలో బీజేపీ పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి కొనసాగుతా ఉన్నాడు. తర్వాత నాలుగు ఐదు స్థానాలలో అశోక్ తర్వాత మరి బక్కా జడ్సన్ వీళ్ళు కూడా కొనసాగుతారు. ప్రధానమైనటువంటి పోటీ బిగ్ ఫైట్ గా హోరాహోరీగా బీఆర్ఎస్ పార్టీకి తర్వాత కాంగ్రెస్ పార్టీకి అయితే మరి ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. దాదాపుగా నాలుగు నాలుగు మొత్తం కూడా హాల్స్ ఏర్పాటు చేసి తొంభై ఆరు టేబుల్స్ కూడా ఏర్పాటు చేసి ఎన్నికల ప్రక్రియ అయితే కొనసాగుతా ఉన్నది. ఈ రోజు మిడ్ నైట్ వరకు కూడా ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. మూడు షిఫ్ట్లలో మూడు షిఫ్ట్లలో కూడా ఏర్పాటు చేసేందుకు అక్కడ ఎన్నికల సంఘం పూర్తి భద్రత నడుమ కూడా మరి అక్కడ చూపించినటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. ఇక ప్రధానంగా మరి ఎవరు ఇలా దాదాపుగా ఒక యాభై నుంచి అరవై రౌండ్లు కూడా కొనసాగేటటువంటి సందర్భం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్కేస్తా ఉన్నారు. మొదటి ప్రాధాన్యత ఓట్లు ఎవరికైనా సరే ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఒక వన్ పర్సెంట్ ఎక్కువ వచ్చినా కూడా ఆ అభ్యర్థినే విజేతగా ప్రకటించేటటువంటి ఆ మరి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఒకవేళ ఇక్కడ ఎవరికి కూడా మరి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ సమానంగా వస్తే మాత్రానికి రెండో ప్రాధాన్యత ఓటును కూడా తీసుకునే అవకాశం ఉంటది. సరే, ఏది ఏమైనా కానీ ఇప్పటి వరకు మొదటి ప్రాధాన్యత ఓట్లు ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. కీలకంగా నైన్ అవుతా ఉన్నది, టైం తొమ్మిది గంటలు అవుతా ఉన్నది రాత్రి. మరి ఈ సమయం వరకు మనం చూసుకున్నట్లయితే వచ్చినటువంటి ఇప్పటి ఫలితాల వరకు స్వల్ప తేడాతోటి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే ముందంజలో ఉన్నారు. కొద్దిగా వెనుకపాటుగా అంటే హోరాహోరీగా మాక్సిమం హోరాహోరీగా మరి ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఉత్కంఠ భరితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా చాలా ఉత్కంఠ భరితంగా మరి పట్టభద్రులు ఎవరికి పట్టం కట్టబోతా ఉన్నారు అనేటటువంటి అంశం కూడా మనకి మిడ్ నైట్ వరకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడు వచ్చిన ఫలితాల వరకు అయితే మాత్రానికి తీన్మార్ మల్లన్న రాకేష్ రెడ్డి కంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి కంటే ఐదు వందల తొంభై నాలుగు ఓట్ల తేడాతోటి ముందంజగా ఉన్నట్టు మనకి ఇప్పుడే అందినటువంటి కీలక అప్డేట్ కూడా మనం చూస్తా ఉన్నాం.